ప్రస్తుతం టాలీవుడ్లో పాన్ ఇండియా సినిమాల హవా నడుస్తోంది. బాహుబలి సినిమా నాటిన విత్తనాన్ని మిగతా సినిమాలు పెంచి పెద్ద చేస్తూ టాలీవుడ్ను దేశంలోనే అగ్రస్థానంలో నిలిపేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నాయి. అలా ఈ ఏడాది టాలీవుడ్ నుంచి దాదాపు 6-7 పాన్ ఇండియా సినిమాలు విడుదలయ్యాయి. హనుమాన్, సైంధవ్, గామి, కల్కి, దేవర, పుష్ప, కా వంటి సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో విడుదలయ్యాయి. వీటిలో కొన్ని సినిమాలు అంచనాలను అందుకోలేక చతికిలపడ్డాయి. వాటి విషయం పక్కన పెడితే హనుమాన్, కల్కి, దేవర, పుష్ప సినిమాలు టాలీవుడ్లో ఇమేజ్ను రెట్టింపు చేశాయి. చిన్న హీరో అయిన తేజ సజ్జా నటించిన హనుమాన్ సినిమా అనూహ్య రీతిలో ఇటు తెలుగు వర్షన్లోనే కాకుండా కన్నడ, హిందీ వర్షన్లో కూడా మంచి వసూళ్లను రాబట్టింది. ఇక ప్రభాస్ కల్కి సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటికే టాలీవుడ్లో ప్రభాస్కు భారీ ఇమేజ్ ఉంది. దీంతో కల్కి సినిమాను భారీ స్థాయిలో విడుదల చేయగా డీసెంట్ వసూళ్లను సొంతం చేసుకుంది. అనుకున్న స్థాయిలో కాకపోయినా కల్కి మూవీ హిందీలో దాదాపుగా 300 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను కలెక్ట్ చేసింది. ఎన్టీఆర్ దేవర సినిమాకు కూడా ఇదే స్థాయిలో వసూళ్లు వస్తాయని భావించారు. కానీ తెలుగులో మినహాయిస్తే ఈ సినిమా ఇతర భాషల్లో అంతంత మాత్రంగానే వసూళ్లను రాబట్టింది. హిందీలో 100 కోట్ల రూపాయల వసూళ్లు వస్తాయని ఆశించగా కేవలం 60 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు మాత్రమే వచ్చాయి. త్రిబుల్ ఆర్ సినిమాతో తారక్కు బాలీవుడ్ మార్కెట్లో క్రేజ్ ఉందని ప్రచారం జరిగింది. దీంతో హృతిక్ రోషన్ వార్ 2 సినిమాలో తారక్ను హీరోగా తీసుకున్నారు. అయితే దేవర మూవీకి బాలీవుడ్ ప్రేక్షకులు షాక్ ఇచ్చారు. ఇప్పుడు రామ్ చరణ్ వంతొచ్చింది. త్రిబుల్ ఆర్ సినిమాతో బాలీవుడ్లో తారక్తో పాటు చెర్రీ క్రేజ్ కూడా రెట్టింపయింది. దీంతో చెర్రీ game changer సినిమాపై అందరి దృష్టి పడింది. అందులోనూ శంకర్ లాంటి దర్శకుడి సినిమా కావడం game changer సినిమాపై అంచనాలను పెంచేసింది. ఒకవైపు అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 మూవీ బాలీవుడ్లో సెన్సేషనల్ రికార్డులను సాధిస్తోంది. ఇప్పటికే హిందీలో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా పుష్ప 2 మూవీ తిరుగులేని రికార్డు సొంతం చేసుకుంది. ఈ స్థాయిలో పుష్పరాజ్ కనకవర్షం కురిపిస్తాడని ఎవరూ ఊహించలేదు. దీంతో చరణ్ game changer సినిమా హిందీలో ఎంత వసూళ్లు సాధిస్తుందోనని ఇప్పటి నుంచే అభిమానులు లెక్కలు వేసుకుంటున్నారు. హిందీ వర్షన్ సంగతి అటుంచితే తెలుగు వర్షన్లో గేమ్ చేంజర్కు భారీ దెబ్బ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంధ్యా థియేటర్లో పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరగడం, ఆ తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ కావడం, బెయిల్పై విడుదల కావడం, మళ్లీ బన్నీ ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వంపై విమర్శలు చేయడం సినీ ఇండస్ట్రీలో కలకలం రేపింది. అంతేకాకుండా ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు ఉండదంటూ తెలంగాణ ప్రభుత్వం తమ వైఖరి వెల్లడించడం టాలీవుడ్కు శాపంగా మారింది. బన్నీ కారణంగా సంక్రాంతి సినిమాలు, సమ్మర్ సినిమాలు దారుణంగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సెట్స్పై ఉన్న game changer, విశ్వంభర, రాజాసాబ్, హరిహర వీరమల్లు లాంటి సినిమాలు భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్నాయి. అయితే ఈ సినిమాలకు టికెట్ రేట్లు సాధారణంగా ఉంటే వసూళ్లు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉండవు. దీంతో బన్నీ కారణంగా ఈ సినిమాలు నష్టపోతాయని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఫెస్టివల్ సందర్భంగా game changer సినిమాకు ప్రీమియర్ షోలు వేస్తే ఎంతో లాభం ఉంటుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్ షోలకు పర్మిషన్ ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు. నిజంగా ఇదే జరిగితే బావ రామ్ చరణ్ నోట్లో బావమరిది allu arjun మట్టి కొట్టిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతాడని కొందరు మెగా అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. గేమ్ చేంజర్తో తన విశ్వరూపాన్ని చూపించాలనుకున్న చెర్రీ గేమ్ గెలుస్తాడో లేదో తెలుసుకోవాలంటే సంక్రాంతి వరకు వెయిట్ చేయాల్సిందే.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.